హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఇప్పుడు మనం రాజధానికి జస్ట్ ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో మన ఐదు ఎకరాల పొలం అమ్మకానికి వచ్చిందండి. చూడండి, ఇది వచ్చేసి సొరకాయ వేసాం, సొర సొరతోట వేసి ఉంది, బోర్లు ఉన్నాయి, బ్లాక్ సాయిల్.
మరి ఆడ
ఇంకొచ్చేసి మొత్తం ఐదు ఎకరాలు. ఇది ఇన్వెస్ట్మెంట్కి బాగానే ఉంటుంది. ప్రైజ్ వచ్చేసి మీకు యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇది చూడండి, ఇది ఊరు పక్కనే ఉంటుంది.
సామిరెడ్డి గారి కూతురే, రంగారెడ్డి గారి కోడలు.
మంచి సాయిల్, వాటర్ డ్రిప్ ఉంది.
ఆ, అవును, నీకు కొంచెం టచ్లో ఉన్నావు కాబట్టి చదువుతున్నా.
ఇదిగో డిప్ ఇరిగేషన్, సొరతీగలు వేసి ఉన్నారు.
రాధి బావ
సొరకాయలు కూడా మంచి కాపు కాసుకు వచ్చింది.
ఈ సామిరెడ్డి గారు, రంగారెడ్డి గారు, సామిరెడ్డి గారు
మొత్తం ఐదు ఎకరాలు. ఇది ఐదు ఎకరాలు ఇన్వెస్ట్మెంట్కి బాగానే ఉంటుంది. దీని దిగువన మాగాడు ఉంటుంది. ఇది మాగాడు కూడా వేసుకోవచ్చు, మోటార్లు ఉన్నాయి, ఊరు పక్కనే ఉంటుంది. ఇది పుల్లూరు విలేజ్ అండి.
బాగా కనపడింది. పది మంది
పుల్లూరు విలేజ్కి పక్కనే ఉంటుంది. పుల్లూరు విలేజ్ మన హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి ఐదు ఎకరాలు. ఐదు ఎకరాలు ప్రైజ్ వచ్చేసి ఒక్కొక్క ఎకరం యాభై ఐదు లక్షలు చెప్తున్నారు.
ఏం లేదు, ఆటో
యాభై ఐదు లక్షలు ఇన్వెస్ట్మెంట్ బాగానే ఉంటుంది. అంటే లేఅవుట్లకు కూడా బాగానే ఉంటుంది. ఊరు పక్కనే కనుక కొద్దిగా చేయొచ్చు, చూడొచ్చు. ఇది ఊరే. ఓకే, ఇది మైలవరం నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే రాజధానికి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. బాగుంటుంది, చూడొచ్చు. ఇన్వెస్ట్మెంట్కి అయితే బాగుంటుంది. ఓఆర్ఆర్కి వచ్చేసి ఒక పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. ఓఆర్ఆర్కి బయట ఉంటుంది ఈ చేను. అమరావతికి టోటల్గా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది.
వీళ్ళ బావగారు.
సొరతీగ వేశారు, మంచి కాపు వస్తుంది, చూడొచ్చు. ఇది అమ్మకానికి ఉంది, అర్జెంట్ సేల్ అనమాట ఇది. వాళ్ళు అంటే పెద్ద రైతులే. ఇది వచ్చేసి వీళ్ళు ఏదో ఇండస్ట్రీ పెట్టుకోవడానికి దానికి ఇన్వెస్ట్మెంట్ కోసం అమ్ముతున్నారు. కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ల్యాండ్ని డీటెయిల్స్ కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. ఓకే, ఇకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతిరోజు ఇటువంటి వీడియోలు మీకు మీకు అందుతాయండి. Thank you very much.